హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికి గుడ్ మార్నింగ్ కూడానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్నైతే గురువారం కదండి. ఇంక దేవుడి దగ్గర అయితే ఇంకా చక్కగా ఇలా పూజ అయితే చేసుకున్నామన్నమాట. ఇంకా చాలామంది అంటూ ఉంటారు కదా, అక్క మీ వీడియోస్ అంటే మాకు చాలా ఇష్టం అక్క, మీరు పూజ చేసేదంటే మాకు చాలా ఇష్టం అక్క అనేసి. మీ అందరికీ thank you so much అండి. అలాగే ఈ వీడియోలు చూసి తక్ చక్కగా లైక్ చేసి కామెంట్ చేస్తున్నారు, దానికి కూడా thank you so much అనమాట. ఇంకా పూజల సంగతికి వస్తే నేను నాకు తెలిసిన విధంగానే చేసుకుంటానండి. అంటే నీకు తెలిసిన విధంగా అంటే ఎలాగక్క అంటారా, మామూలుగానే దీపారాధన అండి. రోజు దీపారాధన చేసుకుంటాము, పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూడా. ఇంకా గురువారం, శుక్రవారం, శనివారం, మంగళవారం కొంచెం ప్రత్యేకంగా తలస్నానాలు చేసేసి ఇంకా గుమ్మం ముందు ముగ్గులో పసుపు కుంకుమ పెట్టి పూలు ఇంకొంచెం చక్కగా పెట్టి చేసుకుంటామన్నమాట. అంతే, ఇంకేమీ లేదు. ఇంకా మామూలుగానే ప్రసాదాలు అంటూ ఇంకేమీ ప్రత్యేకంగా వండడం అలా ఏమీ లేదు. ఆ రోజుకి ఏముంటే దేవుడి దగ్గర ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, లేకుంటే అరటి పళ్ళు, అదేలేండి అరటి పళ్ళు అన్న ఫ్రూట్సే కదా, నేను తిక్కలదాన్ని. ఫ్రూట్స్ లేకుంటే బెల్లం గడ్డో, లేకుంటే డేట్స్, లేకుంటే టమాటా కాయలన్నా కూడా పెట్టుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటానన్నమాట. వాళ్ళు ఎలా చేశారు, వీళ్ళు ఎలా చేశారని చెప్పి ఎప్పుడు కూడా ఒకరి గురించి ఆలోచించి చేయనండి. మేము చిన్నప్పటి నుంచి ఎలా పూజ చేసుకుంటాము, ఎలా దీపారాధన చేసుకుంటామో ఇంకా అలాగైతే దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటున్నాం అనమాట. మా పూజలు నచ్చినందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. మీ అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలనుకుంటున్నాను నేనైతే మటుకు. వీడియో చూస్తున్నారు, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా ఎవరు చూస్తున్నారు అనేది నాకు తెలిసిద్ది అనమాట. అందుకే అడుగుతున్నాను. ఇంకా నిన్నటి వీడియో సంగతికి వస్తే నేను పొద్దున్నే డ్యూటీ ఉందన్నమాట. ఇంకా డ్యూటీ ఉంది అంటే ఇంక నేను లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి పొద్దున్నే. ఇంకా లంచ్ బాక్స్కి అన్నము కూర అన్నీ వండి పెట్టానన్నమాట. నిన్నైతే సాంబార్ పెట్టానండి. చాలా అంటే చాలా రోజులు అయిపోయిందనమాట సాంబార్ పెట్టి. ఇంకా అందుకని చెప్పి దోశలు చేస్తున్నాను కదా అని చెప్పి చక్కగా సాంబార్ పెట్టి, ఇంకా చట్నీ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి పచ్చిమిరపకాయల చట్నీ చేసి తిరగబోసి అన్నీ చేస్తే టేస్ట్ బాగోలేదంట, టేస్ట్ రాలేదంట. ఇలా ఉంటే మాటలు ఏం చెయ్యాలండి అసలు, రెండోసారి చేయబుద్ధ విద్ద అస్సలకి. నాకు అసలుకి భలే కోపం వచ్చిందనమాట. మా లడ్డుగడ ప్లేట్ అది. ఇంకా చట్నీ ఒక గిన్నెలో, సాంబార్ ఒక గిన్నెలో పోసి దోశలు వేసి చక్కగా పెడితే నేను దోశలు కూడా చక్కగా వచ్చినాయండి. సాదా దోశలు ఉంటాయి కదా, సాదా దోశలాగా వచ్చినాయి అనమాట. ఇస్తే ఇదేందో మమ్మీ టేస్ట్ డిఫరెంట్గా ఉంది, నాకు నచ్చలేదని చెప్తున్నాడు. ఇంకా తిక్కరేగింది నాకైతే మటుకు. ఇంకా రెండోసారి చేయలేరా, నీకు ఒక్క కారం ఎర్రకారం వేసి దోశ పోసిస్తాను, నువ్వు కరెక్ట్గా తింటావంటే ఇంకా నవ్వుతున్నాడు. కాదులే మమ్మీ, ఏదో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, పా వేరుశనగ పప్పులు సరిగా వేపించినట్లేదు నువ్వు అని చెప్పకొస్తుంది అనమాట. నాకైతే ఇంక నవ్వు ఒక పక్క, కోపం ఒక పక్క.
ఏదైనా కూడానండి చేయాలి అనుకుంటే ఆ టైంకి ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఇంకా నిన్న అలాగేనో చక్కగా లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి ఇప్పుడైతే మటుకు దోశ నా కోసం పోసుకుంటున్నానండి. నేను నా కోసంగా దోశ కానీ చపాతీలు కానీ చేసుకున్నప్పుడు అస్సలు సరిగా రావన్నమాట. చినిగిపోవడము, మాడిపోవడము, కాలకపోవడము ఇలా ఉంటాయి. దోశ రేగ పొయ్యి మీద పెట్టంగానే ఇంక పాలాయన వచ్చిండనమాట. ఇంక సిమ్లో పెట్టెళ్ళినాను. ఒక దోశ ఆల్రెడీ మాడిపోయింది. ఇంక తీసి పక్కన పెట్టి ఇంక రెండు దోశలకు పిండి ఉంచుకుంటానమాట. పిండి కూడా మరిగింత వేయను, మళ్ళీ తీసి దాంట్లో కొంచెం ఉప్పు సోడా కలుపుతాం కదా, అదెత్తి మళ్ళీ పిండిలో కలిపితే ఆ పిండి ఎక్కడ పులిసిపోయిద్దనని చెప్పి అలాంటి ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ చలాకుంది కదండి, అది చూపిస్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మ వానలు పడుతుంటే పుట్టకుక్కలకి వెళ్ళిపోయినాను అనమాట. వెళ్ళిపోతే వెళ్ రా వచ్చేసరికి మా అమ్మ పొయ్యి దగ్గర కూర్చొని ఏందో చేస్తూ ఉంది, చలాక పక్కనే ఉందన్నమాట. ఎందుకు పోయినా చెప్పకుండా పే చెప్పకుండా వెళ్ళిపోతావా ఇట్లాగా పుట్టకొక్కులకి వానలు పడితేను పావులు ఉంటాయి కదా తాడదబ్బల్లో, నీకు అసలు భయం ఉందని చెప్పి ఇంకా అరుస్తుంది. ఇంక నేను మటుకు దూరంగా నిల్చొని చూస్తున్నాను అనమాట. ఎంత చెప్పినా వినవా నువ్వు అని చెప్పి ఆ చలాకి ఇసిరేసింది అనమాట నా మీదకి. ఇసిరేస్తే కాలు ఉంటుంది కదా, కాలుకి తగిలింది. అది కాలుకి తగిలి కోసుగా ఉంటుంది కదా, గుచ్చుకొని బ్లడ్ కూడా వచ్చిందనమాట. అప్పుడు అమ్మమ్మమ్మ అని చెప్పి దగ్గర తీసుకునింది. అదైతే గుర్తొస్తుందండి చలాకు పట్టుకున్న ప్రతిసారి కూడాను. అంతే కదా, ఆడపిల్లలు చిన్నప్పుడు ఏం చేసినా అమ్మతో కానీ నాన్నతో కానీ ఇంట్లో వాళ్ళతో కానీ ఏం చేసినా కూడా ఇంక మన పనులు చేసేటప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి కదండి. మీలో ఎవరన్నా ఉన్నారా ఇలాగ నాలాగా ఆలోచించే వాళ్ళు? ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. అంతే కదా, మనం ఉండేది కొద్ది రోజులైనా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎన్ని జ్ఞాపకాలు ప్రతి క్షణం గుర్తుండే జ్ఞాపకాలను అయితే తీసుకొచ్చుకుంటాము. ఇంకా వాళ్ళకి అవి గుర్తుంటాయో లేదో తెలియదు కానీ నాకైతే మటుకు అలా గుర్తుంటాయి. మీలో ఎవరన్నా ఉంటే కామెంట్ చేయమని అందుకే అడిగినాను అనమాట. ఇంక వీడియో సంగతికి వస్తే ఇదిగోండి, నేను పాలు అన్నీ ఇంక ఉదయాన్నే వంట అయితే అయిపోయిందండి. ఇంకా లంచ్ బాక్స్ అన్నీ పెట్టాను కదా, ఇంకా అన్నం ఇంక సాంబార్ కాబట్టి ఇంకా అస్సలకి ఇంకా ఆలోచనే లేదనమాట. సాంబార్ ఉన్న రోజు సాయంత్రం దాకా ఇంక కూర గురించి ఆలోచించేదే లేదు. ఇంకా చక్కగా తినేస్తాడనమాట మా లడ్డుగాడు. సాయంత్రం కూడా రాగానే కొంచెం అన్నం వండిచ్చి గుజ్జు గుజ్జుగా కలిపి తినిపించేస్తే చక్కగా తినేస్తాడనమాట. ఇంకా రాత్రికి కూడా చపాతీ పిండి కలిపి చపాతీలు చేసి ఆ సాంబార్ తినేస్తామన్నమాట. అలా ఉంటుంది సాంబార్ చేసిన రోజు. మా అమ్మ అదే అంటూ ఉంటుంది, సాంబార్ చేస్తే పండగమ్మ మీ పిల్లోడు కానీ. నిజమేనని చెప్తాను. ఇంక ఇలాగైతే దోశ నా కోసం వేసుకున్నానని చెప్పాను కదా, కొంచెం ఈ రెండుగా పోసుకునే దోశను కూడా నా కోసం ఎందుకులే అని చెప్పి అంతా ఒకటిగా పోస్తే ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. మంచిగా పోసినప్పుడు బాగా వచ్చినాయి దోశలు. ఇంక రెండోసారికి ఇదిగోండి నేను పోసుకున్నప్పుడు ఇలా వచ్చినాయి అనమాట. ఇంక పిండి కూడా మంచిగా వచ్చింది. అటుకులు వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయండి దోశలు, అందుకే అటుకులు వేసాను అనమాట. ఒక్కోసారి మెత్తంగా కావాలంటాడు, ఒక్కోసారి క్రిస్పీగా కావాలంటాడు, ఇంకా అలా ఉంటుంది అనమాట. ఒక సిస్టర్ అడిగింది పాపం, దోశ పిండి బ్యాటర్ చూపించండి సిస్టర్ అని చెప్పి. నెక్స్ట్ టైం తప్పకుండా చూపిస్తానండి. నిన్నైతే మటుకు హడావిల్లో వేసేసాను అనమాట. ఆ రోజు గుర్తులేదు, వేశాను.
గుర్తులేదు. నెక్స్ట్ టైం వేసినప్పుడు మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాననమాట. ఇంక ఇలాగైతే దోశలు అయితే వేసేసుకొని పనంతా అయింది కదండి. కాసేపు కూర్చొని టీవీ ఆన్ చేసుకొని ఏదో ఒకటి చూస్తా. ఇంక ఈ దోశలు అయితే తినేస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా సాంబారు చట్నీ వేసి పెట్టినాను అనమాట. ఇంకా అలా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఎవరన్నా చే ఎంత బాగా చేసి పెడితే, ఎంత బాగా అంటే మీరు ఇంకా బాగా చేస్తారేమో లేండి, చేసి పెడితే అనేటోళ్ళు ఉండారండి, ఏందో టేస్ట్ డిఫరెంట్గా ఉందని చెప్పి. ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. వెళ్ళేటప్పుడు మాత్రం లైక్ ఇచ్చి ఎవరు చూస్తున్నారనేది కామెంట్ మాత్రం చేయండి. ఒక హాయ్ అన్నా పెట్టండి, నాకు తెలిసిద్ది అనమాట. అదొక హ్యాపీనెస్ అనమాట, పలానోళ్ళు చూసారు కదా మన వీడియో అనేది, అందుకోసం అడుగుతున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. Thank you for watching అండి. అందరికి కూడా thank you so much అండి అందరికీ.